ఏపీ సెట్ నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. మనకేంటంటే assistant professors and degree lecturer సంబంధించిన పోస్టులు అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు కదా. చాలామంది కూడా కష్టపడి అయితే డిఎస్సికి అయితే ప్రిపేర్ అవుతున్నట్టున్నారు. మనలో చాలామంది కూడా పీజీ అయితే కంప్లీట్ చేసేసాం కదండి. ఎందుకంటే మనకి బీఈడీ అయిన తర్వాత మనం ఏంటంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్ చాలా గ్యాప్ తర్వాత ఇచ్చారు కదండి. ఈ గ్యాప్లో చాలామంది కూడా పీజీ అనేది కంప్లీట్ చేసేసారనమాట. ఇప్పుడు పీజీ క్వాలిఫికేషన్తో మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందండి. మనకి టెట్ ఎలాగో, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఎలాగో, AP set Andhra Pradesh eligibility test అనమాట మనకైతే నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మనలో చాలామందికి కూడా టీచర్ ప్రొఫెషన్ అంటే చాలా ఇష్టం అండి. ఆ ఇష్టంతోనే మనందరం కూడా డైట్ చేయడం కానీ, బీఈడీ చేయడం కానీ ఇవన్నీ కూడా చేసాం కదండి. మనకేంటంటే ఇంకొక అడుగు ముందుకు వేయడానికైతే మనకి ఏపీ గవర్నమెంట్ మనకి ఏపీ సెట్ అనేది విడుదల చేసిందనమాట. ఇదేంటంటే పీజీ క్వాలిఫికేషన్తో మనకి డిగ్రీ కాలేజ్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా కానీ వెళ్ళడానికి అవకాశం అండి. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం కూడా చూడండి. ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలి, అప్లై చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే మంచి అవకాశం అనమాట. అందుకనే డౌట్ ఏమీ రాకూడదు అనుకుంటే కనుక మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియో మొత్తం కూడా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్కి అయితే కొంచెం హైప్ అయితే ఇవ్వండి దయచేసి. అసలు ఏపీ సెట్ అంటే ఏంటి? మనం ఏంటంటే ఫ్యూచర్లో మనకేంటంటే డిగ్రీ యూనివర్సిటీ పరిధిలో ఉన్న డిగ్రీ లెక్చరర్గా వెళ్ళాలన్నా, అలాగే మనం ఏంటంటే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా మనం వెళ్ళాలన్నా ఖచ్చితంగా మనకి ఏపీ సెట్ అనేది మనం క్వాలిఫై అయితే అవ్వుండాలండి. అసలు ఈ ఏపీ సెట్కి ఉండవలసిన అర్హతలు ఏంటి, పరీక్షా తేదీ ఏంటి, మొత్తం ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా వీడియో అయితే క్లియర్గా అయితే చెప్తానండి. ముందు మీరు ఈ ఏపీ సెట్ రాయాలంటే ఖచ్చితంగా జనరల్ కేటగిరీ వాళ్ళైతే 55%తో మీరు పీజీ క్వాలిఫై అయితే ఉండాలండి. రిజర్వ్డ్ కేటగిరీ వారైతే 50% మార్కులతో అయితే క్వాలిఫై అయితే అయ్యి ఉండాలండి. మనకి బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళైతే 50% ఇన్ కేస్ ఇప్పుడు మీరు పీజీ కనుక ఫైనల్ ఇయర్ చదువుతుంటే కనుక మీరు కూడా ఎలిజిబిలిటీ అయితే అవుతారు ఏపీ సెట్ కండి. కాకపోతే ఏంటంటే మీరు ఫైనల్ ఇయర్ చదువుతూ ఉండి అప్లై చేసిన ఫలితాలు వచ్చే టైంకి మీరైతే కంప్లీట్ అయిపోయి ఉండాలన్నమాట పీజీ. ఇప్పుడు ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకి ఎన్ని సబ్జెక్టులు అంటే మొత్తం 30 సబ్జెక్టులకి అయితే ఈ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నారండి. అవి ఏంటంటే మీకు చెప్తానండి. ఏపీ సెట్ నిర్వహిస్తున్నారు ఏపీ గవర్నమెంట్. వీటిలో జాబితాలో ఉన్న సబ్జెక్టుల వివరాలండి. Anthropology, history, chemical sciences, commerce, computer science and application, economics and education, English and earth atmosphere, ocean and planetary science, environmental science, geography, Hindi, journalism and mass communication, Law, life sciences, library and information science, management, next mathematical sciences, physical sciences, next physical education, philosophy, political science, psychology, public administration, Sanskritam, sociology and social work, Urdu, Telugu, visual art. వీటన్నిటిలో కనుక మీరు పీజీ చేసుంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ అన్ని కూడా మీరు రాయొచ్చు అనమాట. మొత్తం 30 సబ్జెక్టులకు సంబంధించి ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నారండి. మనం సాధించిన ఈ మార్కులకి శాశ్వత గుర్తింపు అనేది ఉంటుందన్నమాట. అంటే ఒక్కసారి మీరు క్వాలిఫై అయితే సరిపోతుందండి, మీకు ఇంకా మళ్ళీ మళ్ళీ రాయవలసిన అవసరం లేదు ఒకసారి క్వాలిఫై అయితే. రాష్ట్రంలోని యూనివర్సిటీ, డిగ్రీ కళాశాలలోని అసిస్టెంట్ లెక్చరర్లకు, ప్రొఫెసర్లకు అర్హత పరీక్ష ఏపీ సెట్. ఈ పరీక్ష స్కోర్కు జీవితకాలం గుర్తింపు అనేది ఉంటుందన్నమాట. అంటే ఏపీ సెట్లో ఒకసారి అర్హత సాధిస్తే భవిష్యత్తులో అన్ని నియామకాల్లో పోటీ పడవచ్చండి. ఒక్కసారి మనం క్వాలిఫై అయితే చాలన్నమాట. ఇప్పుడు మనకి టెట్ ఎలా ఒక్కసారి క్వాలిఫై అయితే సరిపోతుందో అలాగే ఈ ఏపీ సెట్ కూడా మనం ఒక్కసారి క్వాలిఫై అయితే సరిపోతుందన్నమాట. కాకపోతే ఇందులో ఏంటంటే 6% మందిని మాత్రమే ఉత్తీర్ణులుగా అయితే తీసుకుంటారండి వాళ్ళు. అవేంటంటే ఏపీ సెట్ విషయంలో అభ్యర్థులు గుర్తించాల్సిన మరో ముఖ్యమైన విషయం అండి. మొత్తం అభ్యర్థుల్లో 6% మందిని ఉత్తీర్ణులుగా అయితే ప్రకటించే విధానం అన్నమాట. ఇది 6% మందినండి. నిర్దేశిత విధానం ప్రకారం మొత్తం దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థుల్లో 6% మందిని మాత్రమే ఉత్తీర్ణులుగా ప్రకటిస్తారు. మొత్తంగా చూస్తే 1,00,000 మంది పోటీ పడితే 6,000 మంది మాత్రమే అర్హత సాధిస్తారు. జనరల్, ఈడబ్ల్యూసీ కేటగిరీ అభ్యర్థులు కనీసం 40%, రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళైతే 35% మార్కులు సాధించాలి. అప్పుడే తుది విజేతలకు ప్రకటించే క్రమంలో పరిగణిస్తారు. అంటే వీళ్ళు జనరల్ కేటగిరీ వాళ్ళైతే 40% రావాలండి మార్క్స్. నెక్స్ట్ రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళైతే 35% మార్క్స్తో క్వాలిఫై అయితే సరిపోతుంది అనమాట. కాకపోతే ఏంటంటే 1,00,000 మంది రాస్తే అందులో 6,000 మందిని మాత్రమే వీళ్ళు తీసుకుంటారనమాట. ఏంటంటే మనం కాకపోతే ఇప్పుడు మనం క్వాలిఫై అయితే కనుక లైఫ్ టైం అనమాట. ఇంకా మనం ఒక్కసారి రాస్తే సరిపోతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరైతే అప్లై చేసుకోవచ్చు. మనం దీనికి ఎలా అప్లై చేసుకోవాలి? మనం ఏంటంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి అనమాట. ఎప్పుడుతో లాస్ట్ డేట్ అంటే 2026 ఫిబ్రవరి 9తో లాస్ట్ డేట్ అనమాట. అంటే నెక్స్ట్ మంత్ 9వ తారీఖుతో లాస్ట్ డేట్. ఎగ్జామ్ ఏ తేదీల్లో జరుగుతుందంటే మనకి మార్చి 28, 29 తారీఖుల్లో అయితే జరుగుతుందండి. 2026 మార్చి 28, 29. మనకేంటంటే నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి 9తో లాస్ట్ డేటు. మార్చ్లో మనకి ఎగ్జామ్స్ అనేవి జరుగుతుంది అనమాట. మార్చి ఎండింగ్ కల్లా మనం ఎగ్జామ్ అయితే రాయవలసి ఉంటుంది ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు. మనకి ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి ఏపీలోని అన్ని జిల్లాల్లోని అన్ని ఉమ్మడి జిల్లాల్లోని అన్ని కేంద్రాలు కూడా మనకి ఎగ్జామ్ సెంటర్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో మీలో ఎవరికన్నా కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఏపీ సెట్కి అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి మనం క్వాలిఫై అయితే సరిపోతుంది, భవిష్యత్తులో అన్ని పోటీ పరీక్షలకు కూడా మనం ఎలిజిబుల్ అయితే అవుతామండి. సో చాలామంది కూడా పీజీ చేసేసారు కదండి, సో అందుకని అప్లై చేసుకోండి, ఎందుకంటే యూజ్ అవుతుంది కాబట్టి. ఎందుకంటే డిఎస్సి మనకి కాంపిటీషన్ కూడా రోజు రోజుకి కూడా ఎక్కువైపోతుంది కదండి. సో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఒక్కసారి క్వాలిఫై అయితే మనం ఇంకా మరలా మరలా రాయక్కర్లేదు కాబట్టి తర్వాత మరలా నోటిఫికేషన్ ఈ లెక్చరర్లకు అవి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా అయితే పోటీ పడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.